ఐసి కమిషనర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయటం జరిగింది ఎందుకంటే విద్యార్థులకు ఫీజు ఏం వచ్చింది కానీ అట్లాగే ఎలబెన్స్లు కానీ మొత్తం దానికి వేలు ఏడు వేల వంద కోట్లు బకాయిలు పడ్డ ఈ ప్రభుత్వంలో గుర్తు చేయడానికి నిద్రపోటుకత్తు నటిస్తున్న ఈ ప్రభుత్వాన్ని మొత్తం వేయటానికి జిల్లాలోని విద్యార్థి విభాగ అధ్యక్షుడు చైతన్య రాష్ట్ర అధ్యక్షుడు చైతన్య కాన్సిల్షింగ్ అధ్యక్షుడు సందీప్ రెడ్డి మిగతా చోట్ల నుంచి కూడా వచ్చిన విద్య విద్యార్థులందరూ కూడా ఇవాళ గాడపల్లిలో ఆపిస్తుంది ఒక ధన్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమంలో విద్యార్థి నాయకులైన మరికొత్త కొద్ది నాయకుల్ని దాడి పోలీసులు అనుబంధించు ఇక్కడ దుగ్గురాల పీఎస్ఓ తీసుకురావడం జరిగింది పోలీసులు ప్రజా మాట్లాడాలి మాట్లాడి అవన్నీ కూడా సాయంత్రంలోపు నిర్ణయం తీసుకుని ఎఫ్ఐఆర్ మిగతా అన్నీ కూడా సాయంత్రంలో అన్ని తప్పింపు చేస్తామని అంత రోజులు రావడము ఆ ట్రైవ్ కారణం సాయంత్రం లోపు ఇవన్నీ కూడా ఈ విషయం మీద సరైన క్లారిటీ మాకు వస్తుంది కస్టడీలో విధించుకున్న విషయాన్ని కూడా మేము మాట్లాడాలి నిజంగా కేసు ఫైల్ చేయమంటే కేసు ఫైల్ చేయడం జరుగుతుంది లేదు మా పై అధికారులు మామూలుగా ఏదైనా వృద్ధులుపై పెట్టే ఆలోచించే ఆ విధంగా జరుగుతుంది అందుకు తప్ప వేరే భయపడాల్సిన అవసరం ఏం లేదు కార్యకర్తలు అందరూ కూడా విద్యార్థులు మీరు మామూలు రుచిని పద్ధతి కాబట్టి పోలీసులు డ్యూటీ వాళ్ళు చేశారు విద్యార్థులుగా మనం చేయాల్సిన డ్యాక్ స్టేషన్ మనం చేశారు అందరూ ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అంత విద్యార్థులకి మీకందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం అట్లాగే విద్యార్థి విభాగ రాష్ట్ర అధ్యక్షుడు చైతన్య కూడా ఏ విధమైన భారీ గమనికం